నమస్తే, welcome to R V M C. Election ముగిసాయి, ఇక రిజల్ట్స్కి మనం దగ్గరలో ఉన్నాం కాస్త కూస్తో. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో జరిగే ప్రధానమైనటువంటి హాట్ టాపిక్ ఏంటంటే బెట్టింగ్. భయంకరమైన బెట్టింగ్లు సాగుతూ ఉన్నాయి. అనేక సర్వేలు మరి కూటమి అని ఇస్తూ ఉన్నాయి. కొన్ని సర్వేలు అంటే అంత ఎక్కువ కాకపోయినా కొన్ని సర్వేలు వైఎస్ఆర్సీపీ అని ఇస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఐప్యాక్ వాళ్ళైతే వైఎస్ఆర్సీపీకి ఒక వంద సీట్లు అని చెప్పి ఇచ్చారు. ఇంకా కొన్ని కొన్ని సర్వేలు అలాగే ఇచ్చారు. జ్యోతిష్యం కూడా, వేణుస్వామి జ్యోతిష్యం కూడా జగన్ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవుతారని చెప్పారు. సో ఇలా ఉన్న నేపథ్యంలో ఈ సర్వేల్ని ఆధారంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కోట్ల రూపాయల బెట్టింగ్స్ సాగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఆయా నియోజకవర్గాల బెట్టింగ్తో పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ఒక వర్గం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు మరో వర్గం, వాటితో పాటు మంగళగిరి మీద, పిఠాపురం మీద, కుప్పం మీద, పులివెందుల మీద, హిందూపురం మీద, ఇలాగ ప్రధాన కాన్స్టిట్యున్సీ అన్నిటి మీద కూడా, ఇంకా ధర్మవరం కేతిరెడ్డి మీద, అదేవిధంగా కొడాలి నాని మీద కూడా, కొడాలి నాని ఓడిపోతారని కొంతమంది నెగ్గుతారని చెప్పి, కేతిరెడ్డి ఓడిపోతారని చెప్పేసి నెగ్గుతారని కొంతమంది, ఇలాగా కొన్ని కోట్ల రూపాయల పందాలు ఈ రోజున రాష్ట్రంలో సాగుతాయి. ఒక చిత్రం ఏంటంటే ఈ పందెం కోట్ల రూపాయలు పెద్ద స్థాయిలో పందెం వేసుకునే వాళ్ళు వాళ్ళు కూడా కొంతమంది టీములు పెట్టుకుని సర్వే చేయించుకుంటున్నారు. ఆ నియోజకవర్గం కానీ వాళ్ళు ఎక్కడైతే పందెం వేయదలుచుకున్నారో అక్కడ సర్వే చేయించుకుని కొంతమంది యువతను పెట్టుకుని వాళ్ళు సర్వే చేయించుకుని ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా వాళ్ళు పని చేసుకుంటున్నారు. అదేవిధంగా సర్వే యాప్లు కూడా వచ్చాయి మధ్యకాలంలో సెల్లో. ఆ యాప్ల్లో చూసుకుంటే ఆ బెట్టింగ్ యాప్లు కూడా వచ్చాయి. ఆ యాప్ల్లో చూసుకుంటే ఆ యాప్ల ప్రకారం ఏ నియోజకవర్గం దేని మొగ్గుగా ఉందో చూస్తే దాని ప్రకారం కూడా వాళ్ళు బెట్టింగ్లు కాస్తూ ఉన్నారు. కాకపోతే బెట్టింగ్లు దేనికి ఎక్కువ అవుతున్నాయని మనం ఒకసారి చూస్తే బెట్టింగ్లో కూడా కూటమికే ఎక్కువ మొగ్గు చూపుతూ ఉన్నారు. జనరల్గా రూపాయి రూపాయిన్నర బెట్టింగ్ జరుగుతున్న తీరు. నేను గత రెండు రోజుల నుంచి కూడా ఈ బెట్టింగ్ అసలు ఏంటి ఎలా ఉంటుందని నేను అబ్జర్వ్ చేస్తే రూపాయి రూపాయిన్నర అంటే వైఎస్ఆర్సీపీ మీద రూపాయి, తెలుగుదేశం మీద రూపాయిన్నర. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తే రూపాయిన్నర, వైఎస్ఆర్సీపీ అయితే రూపాయి ఇస్తాం. ఇలాగా టీడీపీ మీద ఓవర్ కాన్ఫిడెన్స్తో అనేక మంది బెట్టింగ్ కాస్తున్నారు. అయితే రాష్ట్రంలో జనరల్గా ఎక్కువ జరిగే బెట్టింగ్ చంద్రబాబు నాయుడు మీద. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ఒక బెట్టింగ్ ముఠా ఒకటి తయారైంది రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే. వాళ్ళు ఆ నియోజకవర్గంలో పూర్వం నుంచి బెట్టింగ్ కాసే వాళ్ళ లిస్టు తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్ సంపాదించి కొంతమంది ఉంటారు ప్రతి ఎలక్షన్లోనూ కూడా బెట్టింగ్కి సిద్ధమయ్యే వాళ్ళు ఉంటారు. క్రికెట్ బెట్టింగ్లు ఎలా ఉంటారో ఈ పొలిటికల్ బెట్టింగ్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్ వాళ్ళు తీసుకుని వాళ్ళకి ఫోన్ చేసి, మరి మా తరపున ఇంత బెట్టింగ్ రెడీగా ఉంది, మీరు రెడీయేనా, మేము చంద్రబాబు నాయుడికి మేము వేస్తాం, లేదంటే మేము జగన్మోహన్ రెడ్డికి వేస్తాం, మీరు మీరు సిద్ధమేనా అవసరం అని చెప్పేసి వాళ్ళ ఏళ్ళు టైఅప్ అవుతున్నారు. దీనికి మళ్ళీ మధ్యవర్తులు ఉంటున్నారు. అంటే ఇద్దరు బెట్టింగ్ కాసే వాళ్ళకి వాళ్ళిద్దరికి కాకుండా ఒక మధ్యవర్తి ఉంటున్నాడు. అవతల ఒక పది కోట్లు కాస్తాడు అతను, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఇంకొక అతను పదిహేను కోట్లు కాస్తాడు. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతే పది పది కోట్లు, జగన్ ముఖ్యమంత్రి అయితే పదిహేను కోట్లు, లేదంటే పదిహేను పది, ఇది రివర్స్ అయితే అటు పదిహేను వస్తుంది, ఇది పది, ఇలాగా రకరకాలుగా బెట్టింగ్లు కాస్తున్నాయి. అయితే మధ్యవర్తి దగ్గర డబ్బు పెడుతున్నారు. బెట్టింగ్లు కాసిన తర్వాత మధ్యవర్తి దగ్గర డబ్బు ఉంటుంది. ఆ మధ్యవర్తికి టూ పర్సెంట్ ఇవ్వాలి. అంటే లక్షకి రెండు వేల రూపాయలు అతనికి ఇచ్చేయాలి. డబ్బు అంతా అతని దగ్గరే ఉంటుంది. ఈ రిజల్ట్స్ అయిన తర్వాత తీర్పుకు అనుగుణంగా ఎవరైతే బెట్టింగ్లో విజయం సాధించారో వాళ్ళకి డబ్బు ఇచ్చేయాలి. ఆ మధ్యవర్తి చేతి మీద నడుస్తుంది. మధ్యవర్తి అవ్వచ్చు, లేకపోతే ఆ గ్రామ పెద్ద అవ్వచ్చు, ఎవరు ఉంటారు. కానీ అతనికి మాత్రం టూ పర్సెంట్ కమిషన్ మామూలే, ఇద్దరు ఇవ్వాలి, తగ్గినోడే ఇస్తాడు. ఎవరు ఎవరైనా ఒకవేళ అతను వైసీపీ వాళ్ళు నగ్గితే వైసీపీ టూ పర్సెంట్ ఇస్తారు, టీడీపీ వాళ్ళు నగ్గితే టీ టీడీపీ వాళ్ళు టూ పర్సెంట్ ఇస్తారు. ఈ విధంగా ముఖ్యంగా పల్లెటూరులో, అర్బన్ ఏరియాలో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు బెట్టింగ్ సాగుతూ ఉంది. ఈ బెట్టింగ్ కూడా టీడీపీ మీద ఎక్కువ బెట్టింగ్, కూటమి మీద ఎక్కువ బెట్టింగ్ సాగటం మరి పెద్ద చర్చగా మారింది. పక్కన సర్వేలు చెప్తూ ఉన్నాయి, బె దాని తోడు బెట్టింగ్లో సర్వేలు కూడా అలాగే ఉన్నాయి, బెట్టింగ్ యాప్లు కూడా అలాగే ఉండటంతో మరి నిజంగా కూటమి వచ్చేస్తుందా అనే ఒక ఆలోచన ప్రజల్లో కలుగుతూ ఉంది.